Nallamala అడవి ప్రాంతంలో శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి భక్తులకు పెను ప్రమాదం తప్పింది.
Right Sindhu.
భారీ వర్షాల కారణంగా లక్ష్మమ్మ వనం వద్ద కొండ చర్యలు విరిగి రోడ్డుపై పడ్డాయి. దీంతో భక్తులు భయంతో పరుగులు తీశారు. సమాచారం అందుకున్న దేవస్థాన ఈవో నాగయ్య స్వామివారి దర్శనాన్ని నిలిపివేశారు. భక్తుల్ని సురక్షిత ప్రాంతానికి తరలించారు. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో భక్తులకు ఎవరికీ ఎటువంటి ప్రమాదం సంభవించలేదని అధికారులు స్పష్టం చేశారు. వాగు ఉధృతంగా ప్రవహించడంతో ఆలయం నుంచి భక్తుల్ని సురక్షితంగా ట్రాక్టర్ల ద్వారా బయటికి తరలించామని దేవస్థానం అధికారులు తెలిపారు.
ఇక్కడి నుంచి పడ్డాయి వాళ్ళ నుంచి. ఇక్కడి నుంచి పడ్డాయి వాళ్ళ నుంచి.
నల్లమల్ల అటవీ ప్రాంతంలో శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి భక్తులకు పెను ప్రమాదం తప్పింది. భారీ వర్షాల కారణంగా లక్ష్మమ్మ వనం వద్ద కొండ చర్యలు విరిగి రోడ్డుపై పడ్డాయి. దీంతో భక్తులు భయంతో పరుగులు తీశారు. సమాచారం అందుకున్న దేవస్థాన ఈవో నాగయ్య స్వామివారి దర్శనాన్ని నిలిపివేశారు. భక్తులకు సురక్షిత ప్రాంతానికి తరలించారు. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో భక్తులకు ఎవరికీ ఎటువంటి ప్రమాదం సంభవించలేదని అధికారులు స్పష్టం చేశారు. వాగు ఉధృతంగా ప్రవహించడంతో ఆలయం నుంచి భక్తుల్ని సురక్షితంగా ట్రాక్టర్ల ద్వారా బయటికి తరలించామని దేవస్థానం అధికారులు తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
గత 2 రోజులుగా ప్రకాశం జిల్లా గిద్దలూరు, రాచర్ల మండలాల్లోని నల్లమల్ల అడవులో కురుస్తున్న వర్షాలకి నేడు జేపీ చెరువు గ్రామం సమీపంలోని లక్ష్మమ్మ వనం సమీపంలో కొండ చర్యలు ఒక్కసారిగా ఇరిగిపట్టడం జరిగింది. ఇదే ప్రాంతంలో నెమలిగుండ రంగనాయక స్వామి టెంపుల్కి వెళ్లే భక్తులు కానీ అదే రహదారి నుండి వెళ్లాల్సి ఉంది. అలాగే అటు నుండి వచ్చే పరిస్థితి, అదే పరిస్థితిలో ఇక్కడ ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపడటం, అదే పరిసర ప్రాంతాల్లో భక్తులు ఉన్నప్పటికీ వాళ్ళకి ఎవరికి ఎటువంటి ఆపద కలగలేదు. అది తెలిసిన నాగయ్య, అంటే ఈవో నాగయ్య, దేవస్థానం ఈవో నాగయ్య వెంటనే దేవస్థానాన్ని దర్శనాలను ఆపేయటం జరిగింది. అలాగే నెమలిగుండ రంగనాయక స్వామికి రహదారిని అధికారులు మూసేపీయటం కూడా జరిగింది. ఏది ఏమైనప్పటికీ పెను ప్రమాదం అనేది తప్పింది. గతంలో కూడా నల్లమల్ల ఇదే టెంపుల్ కి వచ్చే సమయంలో, రంగస్వామి టెంపుల్ కి వచ్చే సమయంలోనే వాగులు పొంగి పొరటం, అలాగే అక్కడ భక్తులు ఇబ్బందులకు గురి అవటం జరిగింది. అప్పుడు కూడా అధికారులు తగు చర్యలు తీసుకొని అక్కడి నుండి భక్తుల్ని సురక్షితంగా, అంటే గతంలో జేసీబీ తోటి తరలించారు, ఇప్పుడు ప్రస్తుతం ట్రాక్టర్లతోటి సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఇప్పుడు నల్లమల్ల నెమలిగుండ రంగనాయక స్వామి టెంపుల్ కి మాత్రం వెళ్ళటానికి వీలు లేకుండా ఆపడం జరిగింది. సింధు.
Right, thank you Srinivas.
ఆ.